ముఖ్యమంత్రి గారు ఒక ప్రభుత్వ భూమిని, ఒక చెరువుని, చెరువు నాలాని, ఎఫ్టిఎల్ని, బఫర్ జోన్ని చెరబట్టి అమ్మిన భూస్వామిని లేదా అమ్మిన రాజకీయ నాయకునిది ఏ తప్పు లేదు. ఆ దాన్ని రిజిస్ట్రేషన్ చేసిన సబ్ రిజిస్ట్రార్ది ఏ తప్పు లేదు. ఆ రిజిస్ట్రేషన్ చేసే ముందు irrigation department, revenue department certify చేసిన అధికారులది తప్పు లేదు. దానికి కన్వర్షన్ చేసిన ఆడియో తప్పు లేదు. దాన్ని పర్మిషన్ ఇచ్చి ప్లానింగ్ ఇచ్చిన టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ది తప్పు లేదు. దానికి పర్మిషన్ ఇచ్చిన పంచాయతీరాజ్ ఆఫీసర్ది కానీ, మున్సిపల్ ఆఫీసర్ది కానీ, జిహెచ్ఎంసీలో అయితే డిప్యూటీ కమిషనర్ది కానీ, వీళ్ళు ఎవ్వరిది తప్పు లేదు. ఇవన్నిటిని బేస్ చేసుకొని నిర్మాణం అయిపోయిన తర్వాత ట్యాక్స్ వేసిన అధికారులది కూడా తప్పు లేదు. ఆఖరికి వస్తే అన్ని అనుమతులు ఉన్నాయని బ్యాంక్ లోన్ ఇచ్చిన బ్యాంక్ అధికారిది తప్పు లేదు. కానీ కాయా కష్టం చేసి చిన్న చిన్న చిరు ఉద్యోగాలు చేసుకొని ఇలా చిన్న చిన్న ప్లాట్లు కొనుక్కున్న పేదోంది మాత్రం తప్పైంది. మీ దృష్టిలో ఇలా పేదోడే బలైతుండు, బలిసినోడు బలైతలేడు. ఇలా ప్రకృతికి నాశనం చేస్తే అది వినాశనం చేస్తుంది, ప్ర ప్రకోపిస్తుంది, ప్రళయాన్ని సృష్టిస్తుంది. అలాంటి తప్పుడు పనులకు మేము ఎప్పుడు మద్దతు చేయం. మీరు చేసే HYDRAకు మద్దతు ఇస్తున్నాం. కానీ కానీ ఈ క పనులకు ఎవరైతే కారణమైనరో, పేదోడి దగ్గర ఎవడైతే ఇందరి అధికారులను మ్యానిపులేట్ చేసి డబ్బులు గుంజిండో మరి వానికి పనిష్మెంట్ ఉంటుందా? వాని దగ్గర కంపెన్సేషన్ వసూలు చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉండదా? వానికి రీహాబిలిటేషన్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉండదా? రీఅలొకేషన్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉండదా? పేద మోసపోయిన పేదోని పక్షాల నిలబడడానికి ప్రభుత్వం బాధ్యతాయుతంగా ఉండదా? మరి ఎట్లా ప్రభు ప్రజాప్రభుత్వం అనుకోవాలి? ఎట్లా ఈ ప్రభుత్వాన్ని నమ్మాలి? కింద పడి కొట్టుకుంటుర్రు, నెత్తి నోరు కొట్టుకుంటుర్రు. ఏమి అష్యూరెన్స్ ఇయ్యవా? వాళ్ళకేం గూడు నీడ ఇయ్యవా? బజార్లోనే పెడతావా? ముఖ్యమంత్రి గారు, ప్రజలు మామూలోళ్ళు కాదు, మహు చెడ్డోళ్ళు.
ఆటం బాంబు అణుబాంబు లాంటి వాళ్ళు వాళ్ళ ప్రకోపం పనితనం ఓటింగ్ డబ్బాలా చూపెడతారు, ఈడ చూపించరు. అది గుర్తుపెట్టుకోవాలి. అలా ఏ పేదోడు బాధపడద్దు, ఏ పేదోడికి ఊరికే సొసైటీ భూములలో ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్ననాడు చెప్పిన మాటలు ఒకసారి గుర్తు చేసుకోండి. నోటీస్ ఇవ్వకుండా శుక్రవారం రాత్రి పనులు మొదలు పెడుతుండ్రు. ఆదివారం శనివారం హాలిడేస్ ఉంటాయని, కోర్టులకు హాలిడేస్ ఉంటాయని పద్ధతి కాదు. మీరు నోటీసులు ఇవ్వండి, వాళ్ళు స్పందిస్తారు, వీలైతే వాళ్ళే కాల్ చేసుకుంటారు. వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వండి. అవకాశం ఇచ్చిన తర్వాత సరిదిద్దుకోకపోతే మీరు అనుకున్న పనులు చేయండి, మేమందరం మేము మద్దతుకుంటాం. మీరు చేసే పనిని తప్పుపట్టం. కానీ పేదోన్ని బజార్నేసి ఉన్నోన్ని అందలం ఎక్కిస్తా అంటే మేము ఒప్పుకోము. అందుకోసం కాదు గత ప్రభుత్వాన్ని మార్చింది, ప్రజలకు దగ్గర ఉంటారని, ప్రజలకు బాసట ఉంటారని. ఈ పనులు చేస్తే మంచిది కాదు. వాళ్ళకు రీహాబిలిటేషన్ రీహాలకేషన్ చేయమని, వాళ్ళు ఎవరైతే అర్హత గల వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ రీహాలకేషన్ చేయండి, రీహాబిలిటేషన్ చేయండి అని డిమాండ్ చేస్తున్నా ఈ ప్రభుత్వానికి. లేదు అనుకో లేదు అనుకో ఈ రాజకీయ నాయకులకి, చౌటా రాజకీయ నాయకులకి దమ్ముందో లేదో తెలియదు, ప్రతిపక్షాలకు దమ్ముందో లేదో తెలియదు. ఇక మేము మేము పూనుకున్నామనుకో నీ ఎంఆర్ఓ ఆఫీసులు నిండుతాయి అదే బాధ్యతలతోటి, నీ మున్సిపల్ ఆఫీసులు నిండుతాయి, నీ పంచాయతీ ఆఫీసులు నిండుతాయి, నీ టౌన్ ప్లానింగ్ ఆఫీసులు నిండుతాయి. ఎందుకంటే తప్పు చేసింది వాళ్ళు, తప్పుడు పర్మిషన్లు ఇచ్చింది వాళ్ళు, వాళ్ళే బాధ్యులు కావాలి, ఇలా వాళ్ళే భరించాలి. లేదు అంటే మాత్రం మీ ప్రభుత్వానికి పాతర పెట్టడం తప్పదని హెచ్చరిస్తున్నా ఇవాళ.